Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. జాగ్రత్తగా ఆలకించగలరని మనవి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం చదువుకుందాం.
మా హృదయముల మీద వ్రాయబడియుండి మనుష్యులందరూ తెలుసుకొనుచు చదువు చదువుచున్న మా పత్రిక మీరే కారా?
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ పౌలు చెప్పిన మాటలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మాటల కన్నా చేతలు గట్టిగా మాట్లాడతాయంట. ఒకసారి మాటలు మాట్లాడకుండా చేతలు గట్టిగా మాట్లాడతాయి. పౌలు భక్తుడు మన జీవితాల్ని ఎలా పోలుస్తున్నాడంటే చదివిన ఉత్తరాలతో పోల్చాడు. ఈ మాట ఇక్కడ అర్థం అదే. అతను ఇలా అంటున్నాడు, మా హృదయముల మీద వ్రాయబడి ఉండి మనుష్యులందరూ తెలుసుకొనుచు చదువుకొనుచున్న మా పత్రిక మీరే కారా అన్నాడు. ఆలోచించండి, ఏదో రాతి పలకల మీద రాసిందో లేకపోతే సిరాతో రాసిందో కాదండి ఇది. మెత్తని హృదయముల మీద, అంటే మెత్తని హృదయం అనే పలక మీద జీవముతో కూడినటువంటి దేవుని ఆత్మతో పరిచర్య చేయుచున్నట్టు మూలంగా వ్రాయబడినటువంటి క్రీస్తు పత్రిక ఉన్నారని చెప్తున్నాడు. మీకు వివరిస్తాను నేను. ఒక పుస్తక రచయిత, ఒక కవి ఒక సందర్భంలో ఇలా మాట్లాడాడు. ఏమన్నారంటే, పుస్తకం రాయటం వలన వచ్చేటువంటి ప్రతిఫలం ఆర్థిక రాబడి కాదు, అవతలి వ్యక్తి ఆ పుస్తకమునకు స్పందించిన విధానం అన్నాడు. అంటే నేను ఒక పుస్తకాన్ని రాశానంటే నాకు ఇంపార్టెంట్ అనేది ఫైనాన్స్ కాదు, ఫీడ్బ్యాక్ అంటాడు. ఆర్థిక రాబడి వాళ్ళు వస్తుంది, అయిపోతుంది. ఆ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది? Income is not important, income కాదు ఇక్కడ ఇంపార్టెంట్ అనేది, ఇన్సైడ్ రెస్పాన్స్ ఇంపార్టెంట్. ఇక్కడ పౌలు భక్తుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? చదవబడిన సిఫారసు పత్రికలు మీరు అంటున్నాడు. ఎవరి సిఫారసు? దేవుని సిఫారసు పత్రికలు మనం. వివరిస్తా. మనం ఎప్పటి నుంచో వింటూ ఉంటాం, బైబిల్లో నాలుగు సువార్తలునే కానీ నిజంగా ఐదు సువార్తలు అంటారు. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తతో పాటు మీరే ఒక సువార్త అంటాడు. అంటే కొందరు చదువుతున్న బైబిల్ ఎవరంటే మనమే. కొందరు మనల్ని చదువుతున్నారు.
మరి మనము దేవుని పత్రికలాగా కనబడుతున్నామా? పరిశుద్ధాత్ముని సందేశంతో నింపబడిన మన జీవితం కొంతమందికి సందేశంలాగా కనపడాలి కదా. హార్డ్ కాపీ పేపర్ ఇస్తేనే కాదట, మనము మనమే ఒక సందేశంలాగా కనపడాలి. అదే ఇక్కడ పౌలు ఉద్దేశం పిల్లలు. లోకమునకు మనము దేవుని సందేశంగా మారామా? మీరే కారా అంటున్నాడు. ఈ పత్రిక ఏ కలవ రాసిందో, ఏ ఇంకుతో సిరాతో రాసింది కాదు పిల్లరా. జీవము గల దేవుని ఆత్మతో రాయబడింది. రాయిపై చెక్కబడింది కాదు, ఇది హృదయంపై చెక్కబడింది, మన హృదయాల్లో చెక్కబడింది అనమాట. మనము దేవుని పత్రికలాగా భూమి మీద కనపడాలి. అదే ఇక్కడ పౌలు ఉద్దేశం చెప్తున్నాడు. ఒక మిషనరీ గారు సేవ చేస్తూ వస్తున్నాడు. అలా సేవ చేయటం ద్వారా అనేక మందిలో ఒక యవనస్తుడు కూడా రక్షించబడ్డాడు. ఆ యవనస్తుడిని, బాబు నువ్వు ఎలా రక్షించబడ్డావు అని అడిగితే ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, ఒకానొక సందర్భంలో నేను ప్రభుని చూశాను, ప్రభు నాతో మాట్లాడాడు, కాబట్టి నేను నా జీవితాన్ని ప్రభువుకు అప్పచెప్పాను అని చెప్తూ ముగించకుండా, ఆయన నేను ఎక్కడ కలుసుకున్నానో తెలుసా దేవుణ్ణి అన్నాడు. ఎక్కడ బాబు కలుసుకున్నదంటే, నాకు బోధించిన ఇగో ఈ మిషనరీ జీవితంలో నేను చూశాను, ఇక్కడ నేను యేసు ప్రభుని కలుసుకున్నాను అన్నాడు. ఆ మిషనరీ ద్వారా, ఆ మిషనరీలో నాకు వాక్యం చెప్పిన ఆ ప్రబోధకుల్లో నేను యేసుక్రీస్తుని కలుసుకున్నాను, ఆయనలో నేను చూశాను యేసుక్రీస్తుని. ఎంత గొప్ప సత్యం అండి. కొంతమంది చదువుతున్న బైబిల్ లాగా మనం ఉన్నామా? మనమే ఒక బైబిల్ లాగా ఉన్నామా? జీవముతో నిండినటువంటి దేవుని సందేశంగా భూమి మీదకి మనం వెళ్తున్నామా? మన జీవితాలను చదవడం ద్వారా చాలామంది ప్రజలు క్రీస్తుని గురించి తెలుసుకుంటారు. సత్యముతో నింపబడిన సందేశంగా మనం జీవించాలి. అది దీని ఉద్దేశం పిల్లలు ఆలోచించండి. మనము క్రీస్తు నుండి వచ్చిన ఒక పత్రిక అని ఎదుటివారు అర్థం చేసుకోవాలి. అప్పుడే మన జన్మ ధన్యమండి. ఏదో ఒక పుస్తకం, ఏదో ఒక సూచన పుస్తకాన్ని చదివి మన విశ్వాసులము కాలేమండి. దేవుని వాక్యమే మార్పు అనేది పిల్లరా, దేవుడు తన ఆత్మను మనలో అమర్చడాన్ని బట్టి జరుగుతుంది. ఇప్పటికైనా దేవునితో నింపబడిన ఒక సందేశంలాగా మనమందరము జీవించుదుము గాక. ఆమేన్. Please all close your eyes. I will pray for you. దయగలిగిన తండ్రి, నీకు వందనములు. వాక్యమై ఉన్న ప్రభువా, నీకు వందనములు నాయన. మేమంతా కూడా ప్రజలు చదివేటువంటి బైబిల్లుగా మారాలంటున్నావు. నీ ఆత్మతో నింపబడినటువంటి సందేశంగా మేము జీవిస్తాము. మీ కృప మాకు అందించమని ప్రభుని క్రీస్తు పేరిట ప్రాధేయపడుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. Glory to God. Thank you one and all.